అరే 10,000 ఎందుకురా?
అది మమత బర్త్డే వస్తుందిరా, ఏమన్నా గిఫ్ట్ కొనిద్దామని.
10,000 గిఫ్ట్ కొంటావా?
ఆ,
గంత పెద్ద గిఫ్ట్ ఏం కొంటావురా?
ఫోన్ కొంటా అనుకుంటాను.
ఫోనా?
ఆ.
నువ్వే డబ్బా ఫోన్ వాడుతావు, ఇంకా ఫోన్ కొంటావా? వాళ్ళకి నువ్వు కొనుక్కుంటే ఏమవుతుందిరా?
అరే నా గురించి నీకెందుకురా? ఇప్పుడు నిన్నేమన్నా అడిగినా ఏమన్నా ఉత్తగా ఇస్తానవారా? అడుగు, అడిగిన వాళ్ళు చెప్పు, ఇస్తా అంటే చెప్పు మళ్ళా.
ఈడేందుకు ఇంత ఆగమవుతుంది? ఎప్పుడు అప్పడగా నోడు ఈమె కోసం బలి అడుగుతుంది. రాను రాను ఈడు ఏమవుతుందో ఏమో.
ఎటు పోతావు?
అరే నీ దగ్గర పైసలు ఏమన్నా ఉన్నాయారా?
పైసలా?
ఆ.
నువ్వు ఇచ్చిన 10 రూపాయలు ఉన్నాయి.
అది కాదు, మీ వాళ్ళ వాళ్ళు నన్ను అడుగుతారా, ఓ 10,000 అవసరం పడ్డది.
10,000? 10 రూపాయలు నిన్ను అడుక్కున్నా, నాకు ఏమన్నా 10,000 ఇస్తాడా?
సరే. ఒక చిన్న గిఫ్ట్ కోసం అది ఇంత బాధపడుతుందని నేను అస్సలు ఊహించలే. అది మాట్లాడకపోయేసరికి నాకు మస్తు బాధ అనిపించేది. ఎటు చేసి అయినా పైసలు జమ చేసి దాని గిఫ్ట్ కొనాలని.